అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. సంతోషంలో మీరు పార్టీ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. మీకు కోపాన్ని నియంత్రించుకోవాలి. తొందరపాటి నిర్ణయాలు తీసుకోవద్దు. వ్యాపారంలో పెరుగుదల ఉంటుంది. పరిష్కారం మీకు తొందరగానే లభిస్తుంది. సిబ్బందికి పూర్తి మద్దతు ఉంటుంది. కార్యాలయాల్లో పనిచేసేవారు మీకు ప్రత్యేకంగా మీకు వ్యతిరేకంగా కుట్ర చేసే అవకాశాలున్నాయి. ఇక కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. మరియు సభ్యులందరి మధ్య పరస్పర సంబంధం స్నేహపూర్వకంగా మరియు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆరోగ్య వాతావరణం ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ఆరోగ్యం విషయంలో వాతావరణం మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ సమయంలో మీ రోగ నిరోధక వ్యవస్థను పొందడానికి సరైన ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది. పని మీకు చాలా బాగా ఉంటుంది. అవసరమైన పనులను చేస్తారు. ఈ రోజు చివరిలో ఆనందం పొందుతారు. కుటుంబ సభ్యులతో సంబంధాన్ని మెరుగుపరుచుకుంటారు. కెరీర్ పరంలో చూస్తే మీ లక్ష్యం సాధించబడుతుంది. భాగస్వామితో మీరు వారి సమస్యలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇక మహాగణపతి ఫోటోని మీరు ఇంట్లో ఈరోజు ప్రతిష్ఠించాల్సి ఉంటుంది. మరియు అమ్మవారి ఫోటోని కూడా మీరు ఇంట్లో ప్రతిష్ఠించాల్సి ఉంటుంది. గోల్డ్ ఫ్రేమ్ తోటి మీరు ఆ ఫోటోను ప్రతిష్ఠించాల్సి ఉంటుంది. ఇంటి పెద్దల యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. పూజలు సమర్పించాల్సి ఉంటుంది. ఇబ్బందులు తొలగిపోయి అన్ని శుభాలు కలుగుతాయి. ఆటంకాలు తొలగిపోయినట్లయితే మీ చక్కగా మీరు మీ విజయాన్ని చక్కగా సాధిస్తారు. విద్యార్థులకు కూడా వారి విద్యలో ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోతాయి. ఇక ఈ రోజు నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. మహిళలకు చాలా సమస్యలు ఉంటాయి. ఇంట్లో కుటుంబ సమస్యలతో పాటు వారి యొక్క ఆరోగ్య సమస్యలు కూడా ఉంటాయి. కాబట్టి ఇటువంటి వారు పసుపు రంగు దుస్తులను దానం చేయాల్సి ఉంటుంది. ఈ రోజు మహిళలకు పసుపు రంగు దుస్తులను దానం చేయాలి. మరి అన్నదానం చేయటం వలన వారి యొక్క ఆరోగ్యంలో మంచిగా మెరుగుదల ఉంటుంది. వారి ఆరోగ్య పరిస్థితి మంచి సమస్యలు ఏమున్నా కూడా సరే తొలగిపోతాయి. మంచిగా మంచి పరిస్థితి అనేది వారిలో మంచి మానసిక వేదన ఉన్నటువంటి వారికి కూడా తొలగిపోయి మానసిక వేదన ప్రశాంతంగా వారు ఉండడం అనేది జరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా మంచిగానే ఉంటుంది. చిరు వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. ఇక ఈరోజు బట్టల వ్యాపారస్తులకు కానీ బంగారు వెండి వ్యాపారస్తులకు కానీ చాలా లాభాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈరోజు ఏదైనా సమస్య ఉన్నా కూడా చక్కగా మీరు సమస్యలను పరిష్కరించే దిశగా ఉంటారు. తెలివితేటలు ప్రదర్శించడం అంటూ జరుగుతుంది. ఈ రోజు మీరు మీ చేతిలో అన్నపూర్ణ దేవి ఉంటుంది. ఈ రోజు మీరు చాలా మందికి అన్నదానం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మీ ఆరోగ్యం విషయంలో మీరు అశ్రద్ధ వహిస్తే మాత్రం మీ యొక్క గుండెకు సంబంధించినటువంటి ఆరోగ్య సంబంధిత విషయాలైతే సమస్యలైతే రావడం జరుగుతుంది. ఇక బరువును ఈ రోజు ఎత్తడం నివారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లక్కీ సంఖ్య తొంభై రెండు, లక్కీ కలర్ అయితే మరి గులాబీ. నేటి పరిహారం చూసినట్లయితే ఈ రోజు పరిహారం కొరకు మీరు హనుమాన్ రక్షా యంత్రం మెడలో ధరించవలసి ఉంటుంది. మరియు హనుమాన్ చాలీసాని ఉదయం పదకొండు సార్లు, రాత్రి నిద్రపోయే ముందు పదకొండు సార్లు జపించాల్సి ఉంటుంది. ఈ విధంగా పఠించిన తర్వాత మీరు మీకు అన్ని శుభాలు కలుగుతాయి. మీకు మీలో ఉన్నటువంటి నెగిటివిటీ మొత్తం దూరం అయిపోతుంది. మీకు అన్ని శుభాలు కలుగుతాయి. మీరు చేసుకున్నటువంటి సాధించేటటువంటి అన్ని పనులు కూడా లక్ష్యం దిశగా సాగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.